వివిధ నియోజకవర్గాల బాధ్యులు అట్లాగే ఈరోజు ఎన్ఆర్ఐ టీఆర్ఎస్ తరఫున అదేవిధంగా ప్యాలెస్ ఏరియాలో ఉండే వివిధ తెలంగాణ మరియు తెలుగు అసోసియేషన్ల తరఫున మరి గత పదిహేను ఇరవై రోజులుగా కష్టపడి పనిచేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి చేర్చిన గౌరవనీయులైన మా ఎన్ఆర్ఐ టీఆర్ఎస్ సోదరులందరికీ పేరు పేరున మహేష్ బిగారా గారు మహేష్ నంది వారి యొక్క వారితో ఉన్న మిగతా మిత్రులందరికీ అదే విధంగా వేదిక ముందు వేదిక పక్కన అన్ని వైపుల ఆశీములైన మా ఆడబిడ్డలకి అన్న తమ్ములందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నారు జనని జన్మభూమి గరియేసి అంటారు ఏ దేశమేకినా ఏ పీఠం ఎక్కినా పుట్టిన గడ్డ పేరు వినంగానే పులకింత కలుగుతుంది ఎవరికైనా అందుకే జై తెలంగాణ నినాదం వినంగానే రోమాలు నిక్కబడుచుకునే విధంగా మీరు అందరూ గర్జించినందుకు హృదయపూర్వకంగా మీకు ఇచ్చిన బాలకృష్ణ గారు గోరెడ్డి వెంకన్న గారు ఇతర కళాకారులు మధుప్రియ ఇతర కళాకారులు కూడా గట్టిగా ఒకసారి చప్పట్లతో వారికి అభినందన చెప్పాలని కోరుతా ఉన్నా అమ్మకారంతో ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనం అందరికీ ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తా పెద్దలు మన రాష్ట్రంలో కానీ మన ఊళ్ళో కానీ నా కొడుకు అమెరికాలో ఉన్నాడు నా బిడ్డ అమెరికాలో చదువుకుంటున్నది నా బిడ్డ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నది అని తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకుంటారు మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులే కాదు తెలంగాణ తల్లి కూడా గర్విస్తున్నది తెలంగాణ మట్టి వాసనను మోసుకొచ్చి అగ్రరాజ్యంలో వెదజల్లుతున్న ప్రతిభావంతులు మీరు ఖండాలు దాటొంచి తెలంగాణ జడ్డాలను రెపరెపలాడిస్తున్న మీ నైపుణ్యానికి విజ్ఞానానికి తెలంగాణ మీరు భారత జాతి ముందు బిడ్డలు మీరు తెలుగు తేజాలు మీరు మీరందరూ కూడా వృత్తి ఉద్యోగులు ఉన్నారు వ్యాపారులుగా పారిశ్రామికవేత్తలుగా తమ సత్తాను సమర్థతను ప్రదర్శిస్తూ వేల మైళ్ళ దూరంలో ఈ రోజు రాణిస్తూ భారత మాత ముద్దు బిడ్డలుగా తెలంగాణ తెలివి ప్రతీకలుగా శుభాకాంక్షలు నాటి ఉద్యమ ప్రస్థానంలోనైనా పదేళ్ల ఉజ్వల ప్రస్థానంలోనైనా తెలంగాణ ఎన్ఆర్ఐ పోషించిన పాత్ర మామూలు పాత్ర కాదు మీరు పోషించింది అద్వితీయమైన పాత్ర తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది నా ముందు చాలా మంది ఆడబిడ్డలు కూడా కనబడుతా ఉన్నారు పుట్టిన గడ్డకు దూరంగా ఉన్నా వేలాది మైలు దూరంగా ఉన్నా మీరు ఎన్నడూ బతుకు అమ్మని బతుకునిచ్చిన తెలంగాణ తల్లిని కూడా మరచిపోలేదు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కట్టికి రెప్పలాగా కాపాడుతూ మీ పిల్లలకు కూడా మన భారతీయ సంస్కృతిని నేర్పిస్తున్న మా ఆడబిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వందన దశాబ్ది ఉత్సవాల నాడు తెలంగాణ గడ్డ మీద ఉత్సాహం అయితే కనిపించిందో ప్యాలెస్ లో కూడా ఇవాళ అదే ఉత్సాహం కనబడతా ఉండదు మీరందరూ ఎన్ఆర్ఐ మిత్రులు కాబట్టి కొంతమందికి ఇక్కడ అమెరికన్ డ్రీమ్ గురించి అదే విధంగా మార్టిన్ లూథర్ కింగ్ గురించి కూడా గుర్తు చేయాల్సిన బాధ్యత నా మీద ఉండదు Is a moment of deep emotion and purpose. Because tonight is not just a celebration, but a moment to recall the sacrifices of the martyrs, to acknowledge every individual who has risked everything against all odds for the cause called Telangana. 25 years ago, a dream was sown. It was the most unconditional dream. That dream walks among us in the form of development, pride, and identity called Telangana. దిగే వరకు నేను తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయని అనుకున్నాను కానీ నిన్న తెలిసింది రూపంలో నిన్న రెండు రాష్ట్రాలు అనుకున్నారు కానీ ఎయిర్పోర్ట్ లో అర్థమైంది మనకు రెండు కాదు మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో ఇక్కడ దగ్గరలోనే ఇక్కడ నుంచి దగ్గరలోనే గంటర్ అనే ఇక్కడ తమ్ముడు చెప్పాడు నాకు అన్నది గంటర్ కాదు గుంటూరు అయిపోయింది మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారని చెప్పినాడు ఇవాళ ఒక విషయం మంచుకోవాలి బిఆర్ఎస్ రజతోత్సవ సంబరాలు అట్లాగే తెలంగాణ అవతరణ పండుగ చేసుకోవాలి అమెరికాలో అనుకున్నప్పుడు మరి అందరూ ఏకగ్రీవంగా మా ఎన్ఆర్ఏ మిత్రులు సృష్టించిన నగరం ప్యాలెస్ ఇవాళ చూస్తుంటే ఇప్పుడే రెడ్డి గారికి గంగుల కమలాకర్ గారికి చెప్తా ఉన్నా ఇన్ని వేల మందిని ఇక్కడ చూస్తుంటే ఈ ప్రాంగణం వచ్చిన తర్వాత మాకు అమెరికాలో ఉన్నట్టు లేదు హైదరాబాద్ లో ఎక్కడో ఉన్నట్టున్న తప్ప అమెరికాలో ఉన్నట్టు మాత్రం ఎంత మాత్రం లేదు అట్లాగే ఈరోజు కొత్తగా నాకు కొన్ని కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన కొన్ని సందర్భాలు కూడా నాకు చూస్తా ఉన్నాయి రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఇదే డాలస్ లో ఒక పెద్ద డెలిగేషన్ తీసుకొని ఒక పెద్ద బృందాన్ని తీసుకొని పెట్టుబడుల వేటలో అమెరికా అంతా తిరుగుతూ రెండు వారాల్లో ఏడు నగరాలు చుట్టేస్తూ డాలస్ కూడా వచ్చినాం అప్పుడప్పుడు ఏర్పాటైంది రాష్ట్రం ఎన్నో బాలారిష్టాలు ఎన్నో సవాళ్ళు కానీ భవిష్యత్తు మీద కొండంత ఆశతో మీ అందరి మీద గుండె నమ్మకంతో ఇక్కడికి వచ్చిన నేను ఒక్కసారి ఈ రోజు పదేళ్ళ తర్వాత తిరిగి డాలస్ వస్తుంటే ఆ రోజు ఏం మాట్లాడినో నేను యూట్యూబ్ లో చూసుకున్నా తిరిగి చూసుకుంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే ఆనాడు ఆత్మవిశ్వాసంతో భవిష్యత్తు మీద ఒక నమ్మకంతో తెలంగాణ తరఫున కేసీఆర్ గారి దూతలుగా నేను చెప్పిన మాటలు చేసిన వాగ్దానాలు నెరవేర్చడమే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో చేసి చూపెట్టినందుకు గర్వంగా అనిపించింది మీ అందరి ఆశీర్వాదం భవిష్యత్తులో కూడా ఉంటుంది అనే విశ్వాసం కూడా కలిగింది జీవితంలో కళలు చాలా మంది కంటారు కానీ కొందరే సహకారం చేసుకుంటారు అమెరికాలో ఇక్కడ మీ తెలుసు గ్రేట్ అమెరికన్ డ్రీమ్ అంటారు ఏమీ లేకపోయినా తమ మీద ఒక విశ్వాసంతో తమ మీద ఒక నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో గుండె నిండా నిబ్బరంతో మరి సేబులో రూపాయి లేకపోయినా జేబులో డాలర్ లేకపోయినా మరి తమ నమ్మకాన్ని పెట్టుబడిగా అలిచి స్వశక్తితో పైకి ఎదగడాన్ని అమెరికన్ డ్రీమ్ అంటారు మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు మధ్య తరగతి కుటుంబాల నుండి లేదా దిగువ మధ్య తరగతి కుటుంబాల నుండి భారతదేశం నుండి ఇక్కడికి వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా యుల్ లివింగ్ యువర్ అమెరికన్ డ్రీమ్ ఆల్ అచీవర్స్ అట్లాగే మరి మీరు కలలు కన్నట్టుగానే మీరు ఎట్లా అయితే ఒక స్వప్నం చూశారో రెండు వేల ఒకటో సంవత్సరంలో ఒక పక్క పలుచని మనిషి ఒక కలగన్నాడు

नायक सी